Hi, welcome to my channel. ఇంకా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ప్రేమతో మొదలైన పగ episode number twenty nine. Karthik Chaitanya collar పట్టుకుని, పెళ్ళం బిడ్డల్ని సరిగ్గా చూసుకోలేని వాడివి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అని కార్తీక్ ఆవేశంతో అరుస్తూ ఉంటాడు. ఇది నన్ను వదిలేసి నీ దగ్గరికి వచ్చి ఏం సాధించిందో నాకు తెలియదు. దీన్ని కాలు కింద పెట్టకుండా చూసుకున్నాను. అలాంటిది నీ కోసం నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది అని అంటాడు. చైతన్య కోపంతో కార్తీక్ చేతిని విదిలించి, నువ్వు ఏమి మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? మతిగాని పోయిందా? నేను కారుణ్యని పెళ్లి చేసుకోవడం ఏంటి? తను నా చెల్లెలతో సమానం అని చైతన్య అంటాడు. ఇప్పుడు పాపకి ట్రీట్మెంట్ చేపించాల్సి వస్తుందని తను నీ భార్య కాదు అంటున్నావా? నువ్వు మనిషివేనా అని కార్తీక్ అంటే, ఇంకా మాట్లాడింది చాలు కార్తీక్, నోర్ముయ్. అసలు ఏ రోజైనా నువ్వు ఎందుకు ఇలా చేశావు అని కారుణ్యని అడిగావా? నువ్వు ఎందుకు అడుగుతావు? నీకు అహంకారం, ఎదుటివారి చెప్పింది వినవు, అన్నింటికీ తొందరపడి నిర్ణయం తీసుకుంటావు. నువ్వు నాతో గొడవ పడుతూ కూర్చుంటే భార్యా బిడ్డ ఇద్దరినీ కోల్పోతావు అని చైతన్య అంటాడు. ఏంటి నువ్వు అంటుంది? నువ్వు నమ్మినా నమ్మకపోయినా కారుణ్య నా భార్య కాదు అని చైతన్య అంటాడు. నీ భార్య కాదా? నువ్వు తనని పెళ్లి చేసుకున్నావని అలేఖ్య చెప్పింది. మీరు ఇద్దరు కలిసి ఉన్న ఫోటో కూడా నేను చూశాను, ఇదిగో అని చూపిస్తాడు. ఛీ, ఇది చూసి మా క్యారెక్టర్స్ని ఎలా డిసైడ్ చేస్తావు? నర్స్, కారుణ్యని తీసుకెళ్ళి సిలైన్స్ ఎక్కించండి అని చైతన్య అంటాడు. నర్స్ కారుణ్యని పట్టుకుని తీసుకెళ్తుంది. కార్తీక్, కారుణ్య ఒక పేషెంట్గా నాకు పరిచయం. నువ్వు తనని వదిలేసి ఫారెన్ వెళ్ళిపోయిన రోజు నువ్వు వెళ్ళిపోయావన్న బాధతో మీ ఇంటి ముందు స్పృహ తప్పి పడిపోతే మీ ఇంటి వాచ్మెన్ స్పృహలో లేని తనని హాస్పిటల్కి పంపించాడు.
తనని చెక్ చేసిన నాకు తెలిసిన నిజం ఏంటంటే తను మూడవ నెల ప్రెగ్నెంట్ అని. ఎన్నో కోట్లకి వారసుడైన భర్త ఉండగా ఏమీ లేని అనాథలా మా హాస్పిటల్లో జాయిన్ అయ్యింది. తన చుట్టూ చీకటి కమ్మేసిన తన కడుపులో బిడ్డ కోసం జీవితంతో పోరాడింది. ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో టీచర్గా పనిచేస్తూ రెస్ట్ తీసుకోవాల్సిన సమయంలో కూడా నెలలు నిండే వరకు పనిచేసింది. కోట్లకు వారసురాలైన నీ కూతురు దిక్కులేని దానిలా పురుడు పోసుకుంది. పాపను చూసి తన కష్టాలు అన్నీ మర్చిపోయి పాపలో నిన్ను చూసుకుంటూ తన మీదే ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్న తనని చూస్తే దేవుడికి కూడా ఈర్ష్య కలిగినట్లుంది. పాపకి హార్ట్ ప్రాబ్లం పెట్టి తన నుంచి దూరం చేసి మళ్ళీ ఒంటరిని చేయాలని చూస్తున్నాడు. పాపం ఎన్ని కష్టాలనైనా బాధలనైనా ఎదిరించింది కేవలం ఆ బిడ్డ కోసం. అలాంటిది ఇప్పుడు ఆ బిడ్డని దేవుడు తీసుకువెళ్ళిపోవాలి చూస్తే తన గుండె తట్టుకోలేదు, చనిపోతుంది. కారుణ్య చాలా అమాయకురాలు కార్తీక్. నీకు పెళ్ళయిందని తెలిసిన రోజు గుండెలు అలిసేలా ఏడ్చింది. నేను తనకి ఏమీ చేయలేకపోతున్నాను అని మోకాళ్ళ మీద కూలబడి చైతన్య ఏడుస్తూ ఉంటాడు. అంటే జ్వాల నిజంగా నా కూతురేనా అని కార్తీక్ అంటాడు. నా కూతురు ఎక్కడ ఉంది? నేను తనని చూడాలి ప్లీజ్ అని చైతన్య కాళ్ళు పట్టుకుని కార్తీక్ ఏడుస్తూ ఉంటాడు. చైతన్య కార్తీక్ని జ్వాల దగ్గరికి తీసుకెళ్తాడు. లోపలికి వెళ్ళకూడదు, ఇక్కడి నుంచి చూడు అని చైతన్య అంటాడు. ఆక్సిజన్ సహాయంతో ఊపిరి తీసుకుంటున్న జ్వాలని చూసి కార్తీక్ విలవిలలాడిపోతాడు. జ్వాల, ఇన్ని రోజులు నువ్వు నాతోనే ఉన్నా నువ్వు నా కూతురు అని తెలుసుకోలేకపోయాను. నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే. ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఫారెన్లో ఉన్న స్పెషలిస్ట్స్ అందరినీ ఇక్కడికి పిలిపిస్తాను. నిన్ను నేను కాపాడుకుంటాను.
ఇప్పటి వరకు ఈ నాన్న నీకు ఏమీ చేయలేదు. మీ అమ్మ నీకు జన్మనిస్తే మీ నాన్న నీకు ప్రాణం పోస్తాడు. నిన్ను బ్రతికించుకుంటాను అని కార్తీక్ డాక్టర్ దగ్గర వెళ్ళి పాప పరిస్థితి గురించి పూర్తిగా అడిగి తెలుసుకుంటాడు. వెంటనే ఎవరికో ఫోన్ చేస్తూ ఉంటాడు. ఒక్కొక్క కంట్రీ నుంచి చాలామంది డాక్టర్స్ని ఇండియాకి రప్పిస్తాడు. ఆ రోజు సాయంత్రానికి ఒక్కొక్క కారు వచ్చి హాస్పిటల్ ముందు ఆగుతూ ఉంటుంది. డాక్టర్స్ వస్తూ ఉంటారు. తన ఇన్ఫ్లుయెన్స్ మొత్తం ఉపయోగించి పాపకి హార్ట్ డోనర్ని కనిపెడతాడు. డాక్టర్స్ అందరూ వచ్చిన కాసేపటికి ఒక డోనర్ నుంచి తీసిన హార్ట్ని తీసుకుని వస్తుంటారు. అదంతా చూసి చైతన్య ఆశ్చర్యపోతాడు. కార్తీక్ డాక్టర్స్తో మాట్లాడుతూ, ఎట్టి పరిస్థితుల్లో పాపకు ఏమీ కాకూడదు. ఇప్పుడు మీరంతా నా కూతురిని కాపాడే దేవుళ్ళు అని దండం పెడతాడు. Don't worry Karthik, ninety nine percent పాప ప్రాణాలకి ఏమీ అవ్వదు, నువ్వు టెన్షన్ పడకు అని చెప్పి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్తారు. కార్తీక్ కింద పడి ఏడుస్తూ, నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు. కడుపుతో ఉన్న నిన్ను ఒంటరిగా వదిలేసిన పాపాత్ముడను. కొన్ని కోట్లు ఉన్న కన్న కూతురిని పేదరికంలో మగ్గబెట్టిన దుర్మార్గుడిని అని ఏడుస్తూ, జ్వాలమ్మ నువ్వు బ్రతకాలి, నిన్ను బ్రతికిస్తానని మీ అమ్మకి మాట ఇచ్చాను. మీ అమ్మకి నేను ఏమీ చేయలేదు. కానీ నిన్ను కాపాడి తన ప్రాణాన్ని తనకు తిరిగి ఇస్తాను. అప్పుడైనా నేను చేసిన పాపం కొంచెమైనా తగ్గుతుందేమో అని అనుకుంటాడు. ఇంతలో నవ్య వాళ్ళు అక్కడికి వస్తారు. సావిత్రి చైతన్య దగ్గరికి వచ్చి, బాబు పాపకి ఎలా ఉంది అని అడుగుతుంది. పాపకి ఆపరేషన్ జరుగుతుంది అని చైతన్య చెప్తాడు. ఆపరేషన్ జరుగుతుందా? పాపకి హార్ట్ దొరికిందా అని సావిత్రి అడుగుతుంది. కూతురి కోసం ప్రాణం నిలబెట్టడానికి ప్రపంచ నలుమూలల నుంచి డాక్టర్స్ని రప్పించాడు. ఫారెన్లో ఉన్న డాక్టర్స్ తోటి మాట్లాడి పాపకి సరిపడా గుండెని ఇక్కడి వరకు తెప్పించాడు. తన కూతురి ప్రాణం తానే కాపాడుకుంటున్నాడు అని చైతన్య అంటాడు. ఏంటి మీరు అంటుంది? మా అన్నయ్య కార్తీక్ ఇక్కడ ఉన్నాడా అని నవ్య అడుగుతుంది. ఇక్కడ ఉండటమే కాదు, పాపకి ఆపరేషన్ కూడా చేపిస్తున్నాడు. అంతా మంచే జరగాలని దేవుడిని కోరుకోండి అని చైతన్య అంటాడు. అన్నయ్య ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు అని అంటే ఆపరేషన్ థియేటర్ ఎదురుగా ఉన్నాడు అని చైతన్య అంటాడు. నవ్య అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. నవ్య అక్కడికి వచ్చేసరికి కార్తీక్ తను చేసిన తప్పులు తెలుసుకుని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటాడు. నవ్య కార్తీక్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అన్నయ్య అని అంటుంది. కార్తీక్ కారుణ్యని పట్టుకుని చిన్న పిల్లోడిలా ఏడుస్తూ ఉంటాడు. అన్నయ్య, పాపకి ఏమీ కాదు, నువ్వు భయపడకు అని నవ్య అంటుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను. పాపం నా వల్ల ఆ పిచ్చిది ఎన్ని కష్టాలు పడిందో. పాపని బ్రతికించుకోవడానికి నేను ఎంత టార్చర్ పెట్టినా భరించింది. నిజం తెలుసుకోలేకపోయానురా. ఒక్కసారి కూడా ఏమైంది, ఎందుకు అలా చేయాల్సి వచ్చిందని అడగలేకపోయాను. నాకు డబ్బులు చాలా అవసరం కార్తీక్ అని అంటే నా నోటితో చాలా తప్పుడు మాటలు అన్నాను. అయినా నన్ను ఒక్క మాట కూడా అనలేదు. ఎంతగా అవమానించినా భరించింది. ఏమి చేస్తే నా పాపం పోతుంది అని ఏడుస్తూనే ఉంటాడు. అన్నయ్య, అలా ఏడవకు, వదిన చాలా మంచిది, పెద్ద మనిషితో నిన్ను క్షమిస్తుంది అని నవ్య అంటుంది. కారుణ్య ఎక్కడ ఉంది అని నవ్య అడుగుతుంది. అప్పుడు కారుణ్య పరిస్థితి కార్తీక్కి గుర్తొచ్చి పరిగెత్తుకుంటూ కారుణ్య దగ్గరికి వెళ్తాడు.
కారుణ్యని అలా చూడగానే ఒంట్లో నరాలని పట్టుకుని ఎవరో లాగుతున్నట్లు అనిపిస్తుంది. కారుణ్య కాళ్ళ దగ్గరికి వెళ్ళి తల పెట్టుకుని, నన్ను క్షమించు బంగారం, నేను నిన్ను చాలా బాధ పెట్టాను. ఇన్ని కష్టాలను ఎలా భరించావే? నా చెంప మీద గట్టిగా కొట్టి, ఒరేయ్ నేను నీ భార్యని, నీకు ఒక పాప ఉంది అని చెప్పాల్సింది. నాకు పెళ్ళయింది అని తెలియగానే ఇంక నన్ను వదిలేసి పూర్తిగా నన్ను మర్చిపోదాం అనుకున్నావా అని అంటాడు. కారుణ్యకి మెలకువ వస్తూ ఉంటుంది. నా బిడ్డ, అమ్మ జ్వాల, నేను కూడా నీతోనే వచ్చేస్తాను అని ఏడుస్తూ కలవరిస్తుంది. కార్తీక్ వెంటనే కారుణ్య దగ్గరికి వచ్చి, లేదు బంగారం, నువ్వు చనిపోవడం ఏంటి? పాప ఎప్పటిలాగే నవ్వుతూ నీ దగ్గరికి వస్తుంది. నేను నీకు ప్రామిస్ చేశాను పాపను నేను కాపాడుతాను అని. పాపకి ఏమీ కానివ్వను, భయపడకు అని కారుణ్య చేతులు పట్టుకుంటాడు. కార్తీక్ మాటలకి కారుణ్య నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. నవ్య కూడా అక్కడికి వస్తుంది. కారుణ్యని ఆ పరిస్థితుల్లో చూడగానే నవ్యకి దుఃఖం పొంగుకు వస్తుంది. కారుణ్య కళ్ళు తెరిచి, జ్వాల, నేను జ్వాలను చూడాలి అని అరుస్తూ పైకి లేచి వెళ్ళిపోబోతుంటే కార్తీక్ కారుణ్యని దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుంటాడు. పాపకి ఏమీ కానివ్వనని నీకు మాట ఇచ్చాను. జ్వాలని నేను నీకు ప్రాణాలతో ఇస్తాను. నువ్వు అలా ఏడవకు. నిన్ను చూస్తుంటే ఏమైపోతావో అని నాకు భయంగా ఉంది అని ఏడుస్తూ ఉంటాడు. నిజంగా నా బిడ్డకి ఏమీ కాదా? తను ఎప్పటిలాగే నవ్వుతూ నాతో ఉంటుందా అని ఆతృతగా అడుగుతుంది. అవును, ఎప్పుడూ నీతోనే ఉంటుంది. తనని నీ నుంచి ఎవరూ దూరం చేయరు. పాపకి ఆపరేషన్ జరుగుతుంది. ముందు నువ్వు మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, కొంచెం ఏదైనా తిందువు అని కార్తీక్ అంటే, లేదు జ్వాలని చూశాక తింటాను, నాకు ఆకలిగా లేదు అని కారుణ్య అంటుంది. నువ్వు ఇలా ఉంటే పాపని ఎవరు చూసుకుంటారు? ప్లీజ్ చెప్పిన మాట విను, కొంచెం తిను అని బ్రతిమాలి తినిపిస్తూ ఉంటాడు.
అదంతా చూస్తున్న నవ్య కారుణ్య దగ్గరికి వస్తుంది. వదిన అని అంటుంది. కారుణ్య తలపైకి ఎత్తి చూస్తుంది. వదిన, నన్ను క్షమించు. కనీసం నువ్వు కష్టాలలో ఉన్న టైంలో కూడా నీకు అండగా నిలబడలేకపోయాను అని ఏడుస్తుంది. ఎలా ఉన్నావు నవ్య అని కారుణ్య అడుగుతుంది. బాగున్నాను వదిన అని అంటే, నేను నీ వదినని కాదు, ఇప్పుడు నన్ను అలా పిలవకూడదు. ఇప్పుడు మీ అన్నయ్య దగ్గర భార్య స్థానం నాది కాదు, అలేఖ్యది అని అంటుంది. ఇదంతా జరగడానికి గల కారణమైన అలేఖ్యని, రాజ్యంని కార్తీక్ ఏం చేయబోతున్నాడు? ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you.